రీసెంట్గా ఈ అమ్మాయి వీడియో సోషల్ మీడియాలో బాగా వైరల్గా మారింది. రీజన్ ఏంటంటే ఈ అమ్మాయి ఫుల్ డ్రెస్ వేసుకుందంట. ఏఐతో నాకు శారీ క్రియేట్ చేయంటే శారీ క్రియేట్ చేసి ఇచ్చిందంట. ఈ అమ్మాయి పుట్టుమచ్చను కూడా AI చూపించిందంట. ఇది ఎక్కడి మాత్రం అని చెప్పి బాగా ఫేమస్ చేస్తున్నారు, బాగా ట్రెండ్ చేస్తున్నారు. సొల్లు చెప్పిన అతికేటట్టు ఉండాలి. ముందు ఆ అమ్మాయి ఫోటో ఇచ్చి ఆ అమ్మాయి కామెంట్ చేసింది, అక్కడ మనకి మిస్ చేసిన తర్వాత ఎడిటింగ్లో లేపేసింది. కానీ నాకు ఈ విధంగా షోల్డర్ మీద పుట్టుమచ్చ ఉంది, అన్ని పెట్టు అని చెప్పి దాన్ని కమెంట్ చేస్తే అది పెట్టింది. నిజం చెబుతున్నా, మనం డైరెక్ట్గా ఫోటో పెట్టి మా మొహాలే సరిగ్గా క్రియేట్ చేయట్లా. ఈ జెమినీ అయినా ఈ ఏ అయినా ఒక్కోసారి అసలు చాలా దరిద్రంగా ఎవడ్రా ఈడు అనేలాగుంది. అంత దరిద్రంగా క్రియేట్ చేస్తున్నటువంటి ఈ AI ఈ విధంగా పుట్టుమచ్చను కూడా చేస్తుంది అనేటటువంటిది 100% ఫేక్. ఈ అమ్మాయి సోషల్ మీడియాలో బాగా ఫేమస్ కావాలని చెప్పి ఈ విధంగా అబద్ధాలు అయితే ఆడుతుంది. అంతేగాని AI మన బాడీలో ఉన్నటువంటి పుట్టుమచ్చల్ని చూసేటటువంటి అవకాశం లేనే లేదు. అండ్ సోషల్ మీడియాలో కూడా నీకు ఎక్కడెక్కడ పుట్టుమచ్చ ఉంది అనేటటువంటి డీటెయిల్ నువ్వు ఇవ్వు. అలాంటప్పుడు ఏఐకి ఎలా తెలిసింది అనేటటువంటి గుర్తుపెట్టుకుంటే ఇది 100% ఫేక్. ఒక్కసారి మీ ఫోటో చూడండి, దాన్నే చక్కగా క్రియేట్ చేయలేదు ఆ మొహం. అలాంటిదంటే ఈ మొహానికి ఉన్నటువంటి పుట్టుమచ్చను కూడా చూపించిందంట. నమ్మేటట్టు ఉండాలి, మింగేటట్టు కాదు.